Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
S for Sai Pallavi, S for Sreeleela, S for Samyuktha. S అయితే ఏంటి? ఇప్పుడు ఎందుకు S4 అంటూ అందరి పేర్లు చెప్తున్నారని అనుకుంటున్నారా? ఫర్ ఏ సేక్ అండి, ఎస్ అందులోనూ బాలీవుడ్ కహాని మాట్లాడుకుందాం పదండి.
నెక్స్ట్ వెండి తెర మీదున్న రామకథలేంటని ఆరా తీస్తే చటుక్కున నార్త్ రామాయణాన్ని గుర్తు చేసుకుంటున్నారు జనాలు. సీతమ్మ తల్లి పాత్రలో సాయి పల్లవి ఎలా నటిస్తారో చూడాలని వెయిట్ చేస్తున్నారు. ఆ మాటకొస్తే జస్ట్ జానకిదేవి క్యారెక్టర్ కోసమే కాదు, ఉత్తరాదిన సాయి పల్లవి ఎలా ప్రూవ్ చేసుకుంటారో చూడాలని క్యూరియాసిటీ కూడా కనిపిస్తుంది జనాల్లో. నార్త్ లో షూట్ కంప్లీట్ చేసుకుని వెళ్తున్న శ్రీలీలకు ఇబ్బంది కలిగింది. జనాల్లో ఉన్న ఓ ఆకతాయి ఆమె చెయ్యి పట్టుకుని లాగడంతో ఇబ్బంది పడ్డారు శ్రీలీల. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ క్లిప్ చూసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్. సరైన హిట్ తో నార్త్ లో ప్రూవ్ చేసుకుని చూపిస్తామంటున్నారు శ్రీలీల. సాయి పల్లవి, శ్రీలీల మాత్రమే కాదు, ఆల్రెడీ సౌత్ లో ప్రూవ్ చేసుకున్న సంయుక్త మీనన్ కూడా నార్త్ లో టాలెంట్ టెస్ట్ కు రెడీ అయ్యారు. హిందీలో ఒక్క హిట్ పడితే కమర్షియల్ ప్లస్ పర్ఫార్మెన్స్ రోల్స్ కి పర్ఫెక్ట్ గా సరిపోయే మరో నటి బాలీవుడ్ కి దొరికినట్టే అని ఆశగా ఎదురు చూస్తున్నారు అభిమానులు.